ఆకలి బాధ ఎంత చండాలమైందో చూడండి. ఆ వర్షంలో కూడా తినాల్సి వస్తుంది. పండూక్ అంటారండి ఈ పక్షిని, పండూక్ అంటారు. ఇది కూడా బియ్యం తింటాక వర్షంలో చూడండి వచ్చింది. పావురాలానే ఉంటది కానీ దీని పేరు పండు. మనిషి జీవితం ఎంత విలువైందో చూడండి. దేవుడు లేడు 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 అంటారు కదా, దేవుడు ఉన్నారు. మనుషులకు ఒక న్యాయం, పక్షులకు ఒక న్యాయం పెట్టాడు. మనం చేసే కర్మలే పక్షుల రూపంలో కూడా మనల్ని పుట్టిస్తారు. చూడండి పాపం అవి వర్షంలో తడిచిపోతున్నాయి. కడుపు నింపుకోవాలి, ఆ గూడుకు తీసుకెళ్లి పిల్లలకి పెట్టుకోవాలి. గూడు దగ్గరికి వెళ్తే పిల్లలు ఉంటాయో ఉండవో తెలీదు, తల్లి వస్తుందో రాదో తెలీదు. పాపం ఆకలితో అవి చచ్చిపోతూ ఉంటాయి. వీటిని మధ్యలో ఏ పక్షులన్నా తినేయచ్చు, పెద్ద పక్షులు. అలాగే గూళ్ళో ఉన్న పక్షుల్ని పెద్ద పక్షులు తినేయవచ్చు. ఇలాంటి జీవితం అండి పక్షుల జీవితం. మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టే మనకి మానవ జన్మ వచ్చింది. ఆలో తోకలు తడిచిపోయి ఎలా ఏ కలర్ చూడండి, ఎలాంటి కలర్లోకి వచ్చేసినాయో. ఎంత వర్షం పడుతుందో. ఉడతలు రామచిలకలు చూడండి ఎలా వస్తున్నాయో.
పొద్దున్నుంచి వర్షంలో కూడా చూడండి ఎలా వచ్చి తింటున్నాయో. ఎక్కడ దొరకకపోయినా ఇక్కడ దొరుకుతాయని చెప్పి ఎలా వచ్చి తింటున్నాయో. నేను కూడా వీటిని వదలను, వీటికి వేసుకుంటానే ఉంటాను. ఎంత తడిచిపోయినాయో చూడండి. వర్షంలో చూడండి చిన్న చిన్న పిల్లలు ఎలా వచ్చి తింటున్నాయో.